హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో పాస్తా. పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా ఎలా తయారు చేయాలో చూడండి. దానికి కావలసిన పదార్థాలు. ముందుగా పాస్తాని నీట్గా కడిగి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత క్యారెట్ ముక్కలు, కొంచెం సాల్ట్, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు బాగా వేసి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 3 మినిట్స్ తర్వాత కొంచెం పాస్తా మసాలా కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మసాలా వేస్తే. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, బయట చేసినట్టుగా ఉంటుంది. అది కొంచెం మగ్గినాక ఉడకపెట్టిన పాస్తాను వేయాలి. పాస్తాని వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచి దించేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.